నమస్కారం, నా పేరు Monika. Welcome to N S T V news. ముందుగా హెడ్లైన్స్.
గొల్లపూడి గ్రామంలోని మత్స్యకారులను నదిలోకి వెళ్లనివ్వకుండా నదిలోకి వెళ్లే మార్గాన్ని మూసివేసిన స్థల యజమాని జంధ్యాల శంకర్రావు. గత కొద్ది కాలంగా కృష్ణానది ఒడ్డున ఉన్న తన స్థలాన్ని యజమాని శంకర్రావు కృష్ణానది కోతకు గురి అయిన స్థలాన్ని మట్టి తొలిచి చదును చేసి చుట్టూ ఫెన్సింగ్ వేయటానికి సిద్ధమయ్యారు. దానికి స్థానిక మత్స్యకారులు అడ్డుపడి రాకపోకలు నడవటానికి స్థలాన్ని ఇవ్వండి అని స్థల యజమానిని అభ్యర్థించిన ససేమిరా అంటూ ఇంకా కొంత స్థలం నాకు లోపలికే ఉంది, నా స్థలంలోనే నేను కంచె వేసుకుంటున్నాను, మీకు దిక్కున్న చోట చెప్పుకోండి అని ఫెన్సింగ్ వేయడానికి సిద్ధమయ్యారు. మత్స్యకారులు మాత్రం ఆయనకు అంత స్థలం లేదని, ఇప్పటికే చాలా వరకు లోపలికి వచ్చారని, ఇంకా కొత్తగా మట్టితోని ఇంకా లోపలికి పెంచారని, ఆ స్థలం కూడా నాదే అంటూ కృష్ణానదిని ఆక్రమించి ఫెన్సింగ్ వేసుకుంటున్నారని, ఆ ప్రాంతం మాకు ఉంటే రాకపోకలకు మేము వచ్చిన చేపలను అక్కడి నుంచి అమ్ముకోవడానికి ఉపయోగంగా ఉంటుందని అప్పగించమని, అది లేని ఎడల కృష్ణానదిని నమ్ముకొని ఉన్న వంద మత్స్యకార కుటుంబాలు రోడ్డున పడతాయని, దయచేసి మాకు ఆ స్థలాన్ని ఇవ్వమని మత్స్యకారుల ఆందోళన చేస్తున్నారు. జిల్లా కలెక్టర్ గారు స్పందించి మత్స్యకారులకు వారి యొక్క సమస్యను తీర్చి వారు మాకు న్యాయం చేయగలరని అభ్యర్థిస్తున్నారు.
మీరు మాట్లాడమాకండి, అరమాకండి.
చెప్పండి చెప్పండి.
మేము నలభై సంవత్సరాల మట్టి నుంచి ఇక్కడ పడవలు కట్టుకుంటున్నాం. నలభై సంవత్సరాల నుంచి పడవలు కట్టుకుంటుంటే ఈ మట్టి అంతా కూడా కృష్ణానదిలో పూడ్చుకుంటా వెళ్ళిపోయి మమ్మల్ని అది కృష్ణానది దావ లేకుండా కంచేపిచ్చేస్తానని, మమ్మల్ని స్థలంలో లేకుండా పడవలు తీసేయండి, మేము కంచేసేవాళ్ళని జంధ్యాల శంకర్ గారు మా కృష్ణానది ఆక్రమించేసి మొత్తం మేము ముప్పై నలభై సంవత్సరాల మట్టి నుంచి ఇక్కడే ఉంటున్నాం. ఉంటున్నా కూడా మేము చెప్తా ఉన్నాం, మేము ఎప్పుడో చెప్పాం ఆయనకి. మేము ఒకసారి అన్నాడు కంచేసుకోమన్నాడు, కంచి కట్టుకున్నాం. ఆ కంచి పడగొట్టేశాడు. కంచి పడగొట్టి కృష్ణానది పూడ్చుకుంటూ వెళ్ళిపోతున్నాడు. మేము పడవలు ఇంకా జరిగి జరిగితే కృష్ణానదిలోకి వెళ్ళాం. అలాగైనా కాకుండా కృష్ణానదిని ఆక్రమించేసి మొత్తం మాకు పడవలకి దారి లేకుండా మేము ఉంటున్నాం. వంద మంది కుటుంబాలు బతుకుతున్నాయి ఇక్కడ. ఇక్కడ ఈ పడవల మీద మేము వంద మంది కుటుంబాలు ఈ గొల్లపూడి గ్రామంలో ఈ కృష్ణానది ఒడ్డమ్మట వంద మంది కుటుంబాలు ఉన్నాం. ఆ వంద మంది కుటుంబాలు కూడా మేము ఈ పడవలు కట్టుకుని ఇక్కడ నివసిస్తున్నాం నలభై సంవత్సరాల మట్టించి. నలభై సంవత్సరాల మట్టించి ఉంటే లేనిది ఇప్పుడు ఈయన వచ్చి నేను కృష్ణలోకి కంచేసేస్తాను, మీ పడవలు తీసేయండి అని మమ్మల్ని బెదిరిస్తున్నారు. మేము ఏమంటే మాకు ఏమొద్దండి, మేము పడవలు కట్టుకున్నాక మాకు దావేమండి చాలు అని చెప్తున్నాం.
మెట్ల మీద చేపలు అమ్మనివ్వట్లేదు. ఎక్కడా చేపలు అమ్ముకోవడానికి కూడా అవకాశం లేకుండా పోయింది.
అదండి
ఎవరిదండి స్థలం అన్న ఎవరని అంటున్నారు ఇది?
స్థలం జంజాల శంకర్ గారిదండి.
ఎప్పటి నుంచి జరుగుతుంది ఇష్యూ?
ఇష్యూ ఒక రెండు నెలలు మట్టి నుంచి రెండు మూడు నెలలు అవుతుందండి.
మీతో ఏం మాట్లాడారు, ఏమన్నారు? మీతో ఏం మాట్లాడారు ఆయన?
మాతో ఏమన్నారంటే ఫస్ట్ వచ్చి మా దగ్గరికి వచ్చి, అయ్యా నేను మట్టి తోలుకుంటున్నాను అన్నాడు.
ఉమ్, ఉమ్.
మట్టి తోలుకుంటే మాకు కుదరదండి అని మీకు కంచి కట్టేసుకున్నాం. ఇలాగ మీరు కంచి కట్టేసుకోండి, ఆగు కంచి కట్టేసుకోండి, కంచి కట్టుకున్న తర్వాత మీకు అది ప్లేస్ వదిలేస్తాను అన్నాడు.
మన వాళ్ళు కూడా తోసేసాడండి.
సరే అని మేము కంచి కట్టుకున్నాం. మేము ఒక పదివేలు ఖర్చు పెట్టి కంచి చేసుకున్నాం. కంచి చేసుకున్న తర్వాత ఆ కంచిని కూడా పడగొట్టేసి కృష్ణానదిలోకి పూడ్చుకుంటా వెళ్ళిపోయి మొన్న పడవల మీద కూడా తోపిచ్చేశాడు. మాకు చాలా ఇబ్బంది పెడుతున్నాడు. మాకు పడవలు కట్టుకోవడానికి కూడా ప్లేస్ లేదు.
పెద్ద పెద్ద రాళ్ళు తోలి బండ్ల మీద మీద పగిలిపోతున్నాయి.
మేము కోరుకునేది ఏంటంటే మాకు మొన్న తుఫానుకు కూడా ఈ రాళ్ల బండ్లు తోలేస్తే పడవలు పగిలిపోయి చాలా ఇబ్బందులు పడుతున్నాం.
పెద్ద పెద్ద బండలు తోలి
మేము వంద కుటుంబాలు కూడా రోడ్డు పాలైపోయే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఈ పడవల జీవనాధారం పడవలే. మన తుఫానికి వల్లబోయిని పడవలు పగిలిపోయినాయి. మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఎందుకంటే ఈ జంజాల శంకర్ గారు మాకు రాళ్ళు వేసేసి పడవల కాడ మాకు కట్టుకునే ప్లేస్ లేకుండా ఈ రోజున వచ్చి కంచేసేస్తాను, మీ పడవలు తీసేయండి అని గొడవ చేస్తున్నారు. మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. మాకు కలెక్టర్ గారికి న్యాయం ఒకటే కోరుకుంటున్నాం. మా కలెక్టర్ గారు వచ్చి మాకు పడవలకి చిన్న ప్లేస్ ఇప్పించమని కోరుకుంటున్నాం. ఎందుకనంటే మొన్న వచ్చారంట కలెక్టర్ గారు, మేము పొద్దున్న ఉదయం వచ్చి వెళ్ళిపోయారంట, మాకు తెలీదు. మేము రాగానే ఆయన వెళ్ళిపోయాడు. జంజాల శంకర్ గారు పిలిచారంట కలెక్టర్ గారిని. మేము కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి లెటర్ ఇచ్చి వచ్చాం. కలెక్టర్ గారికి నెల అవుతుంది, ఇంకా మాకు ఏది రెస్పాన్స్ లేదు. మేము మొన్న కూడా వెళ్ళాం, కలెక్టర్ గారు లేరయ్యా ఢిల్లీ వెళ్ళారన్నారు. వాళ్ళ చెప్పొచ్చాం, కలెక్టర్ గారికి వస్తే కొద్దిగా ఈ కాగితం అందజేయండి అని మేము చెప్పొచ్చాం. సరే అందజేస్తాం బాబు అన్నారు. ఇంతవరకు లేదు. ఆయన వచ్చి జంజాల శంకర్ గారు వచ్చి మొత్తం కంచేసేస్తున్నాడు, మీ పడవలు తీసేయండి అని. మేమైతే అడ్డుపడుతున్నాం, మాకు పడవలు కట్టుకోవడానికి ప్లేస్ కావాలని మేము కోరుకుంటున్నాం. మాకు మాకు స్థలాలు ఏం వద్దండి, మా పడవలు కట్టుకోవడానికి, మేము చేపలు అమ్ముకోవడానికి మాకు దారి కావాలంతే, మా ప్లేస్ కావాలి అంతవరకే. కానీ మాకు ఈయన ఆయన ఆస్తో ఆయన అదే కాదు. కృష్ణానది పూడవద్దండి. కృష్ణానది పూడ్చుకెళ్ళిపోవడానికి ఆయనకేం హక్కు ఉందండి? స్థలం ఇక్కడ వరకు ఉంది. ఇక్కడ నుంచి కృష్ణానది ఎంత దూరం?
ఎక్కడి నుంచి ఎక్కడి వరకు పుడిచారండి? ఎక్కడి నుంచి ఎక్కడి వరకు పుడిచారు?
ఇక్కడ నుంచి పూడ్చారండి కృష్ణానది.
అవతలదండి, ఇంకా అవతలదే.
ఏ
అంటే నేను చెప్తాను పాత లెక్క, ఇవి ఇక్కడ నుంచి ఉంటదండి పాత లెక్క. ఇక్కడ నుంచి మొత్తం పూర్తిగా వచ్చాడు ఆయన.
ఉమ్, ఉమ్. ఇదంతా క్లోజ్ చేసిందేనా?
ఫస్ట్ ఇక్కడ వరకు ఉండేదండి నీళ్ళు.
కాదు కాదు
ఈ రాళ్ళు పోసి ఈ రాళ్ల వల్ల మన తుఫానికి మొత్తం గుద్దేసుకొని మొత్తం పగిలిపోయి ఎడగడ పగిలిపోయి మొత్తం మునిగిపోయింది. మొత్తం మునిగిపోయిన పడవ రాళ్ళు వల్ల ఎలా తోలు పట్టి అంతకుముందు అంతా ఇసుక ఉండేది అంతా.
నాకు తెలిసి మ్యాప్ ఉందని చెప్పానా?